అందరికీ నమస్కారం. Welcome to SaSuRa Talks. ఈరోజు నెల్లూరు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నెల్లూరు చేపల పులుసు అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఈ నెల్లూరు చేపల పులుసుని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారనమాట. సో నేను చెప్పిన విధంగా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగొస్తుంది, టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. నెల్లూరు చేపల పులుసు అనగానే అందులోనే ఉంది కదా, ఇది నెల్లూరులో ఫేమస్ డిష్ అనమాట. సో నేను చెప్పిన విధంగా ఒక్కసారి చేయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 1 కేజీ బొచ్చ తీసుకున్నాను. ఈ చేపల్ని నీట్గా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా పెట్టేసుకోండి పక్కన. ఇప్పుడు నేనైతే ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కూరకు అంత బాగుండదన్నమాట. సో ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు అయితే 2 తీసుకున్నాను. టమాటాలు అయితే నేను 4 తీసుకున్నాను అనమాట. టమాటాలను కూడా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుండదు. ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం అన్నంలో కూర వేసుకొని తినేటప్పుడు మనకి నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అందువల్ల ఇలా కట్ చేసుకోమని చెప్పాను. పచ్చిమిరపకాయలు అయితే 4 తీసుకున్నాను అనమాట. అవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీరు పొడుగ్గా కట్ చేసుకునే పని అయితే ఆ విధంగా అయినా కట్ చేసుకోండి. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకోవాలన్నమాట. 1 కేజీ చేపలకి 100 గ్రాములు చింతపండు పడుతుందండి. సో ఈ విధంగా 100 గ్రాముల చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. పాన్ అయితే కొంచెం పెద్దది ఉండాలండి, చేపలన్నీ మునగాలన్నమాట. అంటే సో అంత స్పేషియస్గా ఉండాలి పాన్ అనేది. అందులో తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి కొంతసేపు వేయించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసేసుకోండి. ఆ ఉల్లిపాయలు కూడా వేసిన తర్వాత బాగా వేయించండి. ఎందుకంటే ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించాలన్నమాట. కలర్ అనేది చేంజ్ అవ్వాలి. సో బాగా వేయించిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. నేనైతే ఇక్కడే వేసుకుంటున్నాను పసుపు, ఆనియన్స్లోనే. కొంతమంది టమోటాల్లో వేసుకుంటారు. ఇక్కడ వేసుకోవడం వల్ల ఏంటంటే నూనెలో పసుపు వేగి పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు టమోటా ముక్కల్ని కూడా వేసి బాగా వేయించుకోండి. టమోటాలు బాగా మగ్గాలన్నమాట. కొంతసేపు బాగా అలా అలా వేయించుకున్న తరువాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టి కొంతసేపు ఉంచి తీసిన తర్వాత చూడండి బాగా మగ్గింది కదా. ఇప్పుడు కారం వేసుకోండి. కారం అయితే 2-3 స్పూన్లు నేను వేసుకున్నాను అనమాట. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. చేపల కూరకి కారం అనేది ఎక్కువ పడుతుంది, నూనె కూడా చాలా ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోండి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసుగా చేసుకొని ఆ పులుసుని దీంట్లో వేసేసుకోండి.
ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకోండి, తగినంత ఉప్పు. మీరు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలన్నమాట ఉప్పు కారం, దానికి తగ్గట్టుగా వేసుకొని మూత పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో చూడండి. ఇంకా మన పులుసు అయితే చిక్కబడలేదు, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి పులుసు చిక్కబడుతుందా లేదా అని. ఇంకా పులుసు అయితే చిక్కబడలేదన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా చిక్కబడలేదు కాబట్టి మూత పెట్టేసుకోండి, కొంతసేపు పక్కన మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన మసాలా పొడి చేసుకుందాము. దీనికి మసాలా పొడే మెయిన్ అండి. ఈ చేపల కూరకి టేస్ట్ రావాలంటే మసాలా పొడి ఖచ్చితంగా ఉండాలన్నమాట. దీనికి నేను 2 స్పూన్లు జీలకర్ర, 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ మెంతులు తీసుకున్నాను. సిమ్లో పెట్టి బాగా వేయించుకోండి, కొంచెం బాగా వేగాలన్నమాట. ఇవి అస్సలు మాడకూడదు, ఇది కానీ మాడితే టేస్ట్ అనేది కంప్లీట్గా పోతుంది కూర. సో మాడనీయకుండా చిన్న చిన్న మంటలో పెట్టుకొని బాగా ఇలా రోస్ట్ చేసుకోండి. సో బాగా మంచి కలర్ రావాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని అందులో వేసేసుకొని పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కూర చూద్దాము. చూస్తున్నారు కదా, కొంచెం కూర అయితే చిక్కబడుతూ ఉంది. ఇప్పుడు మనం పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని కూడా చుట్టూ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చల్లేసుకోండి. సో ఈ విధంగా చల్లేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కుదుపుకోండి. ఎప్పుడైనా మనం గెంట అనేది పెట్టకూడదు చేపల కూరలో. గెంటి పెడితే ఏమవుతుందంటే ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా, విరిగిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా కుదుపుకోండి. అందుకే నేను చెప్పాను కొంచెం పెద్ద ప్యాన్ తీసుకుంటే ఏంటంటే చేపలన్నీ కంఫర్ట్గా అంటే స్పేషియస్గా ఉండాలన్నమాట, లేదంటే విరిగిపోతాయి. చూస్తున్నారు కదా, ఫైనల్గా చేపల పొడి ఉంటుంది కదా, ఆ పొడి కూడా వేసుకొని మూత పెట్టి జస్ట్ ఒక 1 మినిట్ అలా పెట్టేస్తే సరిపోతుంది. ఇలా కుదుపుకోండి, ఇలా బాగా కుదుపుకోవాలి మొత్తం చేపలకు పట్టేటట్టుగా. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఫైనల్గా కొత్తిమీర అలా చల్లుకొని సర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన కొత్తిమీర చల్లుకోండి, సూపర్గా ఉంటుంది. మామూలుగా అయితే నెల్లూరు చేపల పులుసులో మామిడికాయని కట్ చేసుకొని వేసుకొని తింటారనమాట, సూపర్గా ఉంటుంది. మేమైతే మామిడికాయ తినం కాబట్టి వేసుకోలేదు, మీరు తినే పని అయితే వేసుకోండి. ఈ చేపల కూర చేసిన రోజు కన్నా పక్క రోజు తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ టు SaSuRa_Talks.